ఏలూరు కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ఆదేశాల మేరకు ఏలూరు కోటదిబ్బ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో రెండో రోజు పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సజావుగా జరగడానికి ఎన్నికల అధికారులు సకల సదుపాయాలు కల్పించారని పలువురు ఉద్యోగులు అన్నారు. అలాగే ఏలూరు జిల్లా ప్రభుత్వ ఓటర్లతో పాటు ఇతర జిల్లా ప్రభుత్వ ఓటర్లు కూడా ఏర్పాటు చేసిన సదుపాయాల పట్ల వారు సంతృప్తిని వ్యక్తం చేశారు.
మీరు కూర్చోండి సార్, మీరు కూర్చోండి. మీరు దయచేసి మీరు కూర్చోండి. కుర్చీలు వేసారు, కూర్చోండి. కూర్చోండి అమ్మా, కూర్చోండి. పిలుస్తారు, కూర్చోండి. పిలుస్తారు, మీకు పిలుస్తారు. చెప్పండి గురుగారు, మీకేం కావాలి భాష? కస్తూరిబాయి స్కూల్లోని కస్తూరిబాయి స్కూల్ వెళ్ళండి దయచేసి. అమ్మ మీ నెంబర్ ఎంతమ్మా? 12 నుంచి 17 పిలుస్తారు, కూర్చోండి. కూర్చోండి, మీరు కూర్చోండి అమ్మా. దయచేసి ఎంప్లాయీస్ అందరూ కోఆపరేట్ చేయండి. పోలింగ్ స్టార్ట్ అయిందా? రూమ్ నెంబర్ 1లో వెళ్ళండి. అటు సైడ్ వెళ్ళండి, రూమ్ నెంబర్ 2. బట్ మీ నెంబర్ ఎంత? మీ నెంబర్ వైజ్ పిలుస్తారు, మీరు కూర్చోండి. కూర్చోండి, అందరూ నెంబర్ వైజ్ పిలుస్తారు. వెళ్ళండి. అదే ఐదుగురు ఐదుగురు. రామచంద్రరావు గారు, దుప్పాల రామచంద్రరావు గారు వాళ్ళ వాటర్స్ ఐడెంటిటీ కార్డు మిస్ చేసుకున్నారండి. దయచేసి మా దగ్గరికి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. దుప్పాల రామచంద్రరావు గారు తీసుకోండి. ఏం పేరు? Okay right.
Hello, ఇప్పుడు హెల్ప్ డెస్క్లో ప్రింట్లు వచ్చినాయి చూడండి, వెర్టికల్గా నిలువుగా ఉన్న ప్రింట్లు వచ్చినాయి చూడండి.
ఏమండి
అలాగే మొబైల్లో డేటా పెట్టారు చూడండి శివాని గారు. విఆర్ఓస్ అండ్ కౌంటర్స్ హెల్ప్ డెస్క్లో ఉన్న వాళ్ళు పెట్టుకోండి ఒకసారి, ఒకసారి చూడండి.
హెల్ప్ డెస్క్ పెట్టారు, వెళ్ళండి అడిగి కూర్చోండి. మీరు కూర్చోండి, కూర్చొని పిలుస్తారు. అక్క మీరు కూర్చోండి, మీకు పిలుస్తారు. మీకు సీరియల్ వైజ్ వెళ్తున్నారు అందరూ కూడా. ఎట్ ఏ టైం ఐదుగురిని పంపిస్తా ఉన్నారు. చెప్పండి.
హెల్ప్ డెస్క్ వాళ్ళు.
సెక్టర్ ఆఫీసర్ గారు, ఈ రూమ్ లో కూపన్లు ఇచ్చేది ఎవరు?